పాపం మా అక్క కష్టపడిపోతుంది, ముగ్గులు వేస్తా ఉంది. ఆల్రెడీ వేసేసింది. నేను లేను ఇప్పుడు బయటకు వెళ్ళి ఇప్పుడే వచ్చాయి. లోపల స్టార్ట్ చేసేసి అంతా అయిపోవడం కూడా జరిగింది. లాస్ట్లో ఉన్నారు. ఒకసారి ముగ్గు చూపిస్తా చూడండి. అద్దో జనవరి ఫస్ట్ అని మా పాప రాసింది. Welcome అని రాస్తున్నారు వీళ్ళు, అదే కలర్స్ రాస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇది మా ముగ్గు. మా ముగ్గు అంటే అన్ని మా ముగ్గులేలేండి. చూసారా ఈ ముగ్గు? ఇప్పుడు పక్కన కూడా వేసింది, రెండు వేసింది చూడండి. చూసారా ఎలా ఉందా? భలే ఉంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. పాపం దీ దీనికోసం దగ్గర దగ్గర ఒక త్రీ అవర్స్ నుంచి కష్టపడుతుంది మా అక్క. చూడండి, ఫుల్ బందోబస్తు, ఫుల్ కష్టపడిపోయింది.
మాకు చాలా టైం పట్టింది. ఎంత? Three hours, two hours, three hours పట్టింది.
three hours పట్టింది.
రంగులు రంగులు మా అమ్మ పాప హెల్ప్ చేశారు కాబట్టి సరిపోయింది.
అదే
ముగ్గు అయితే నేను వేసేసుకున్నాను అనమాట. అయిపోయింది మొత్తం చూపించేస్తావా మొత్తం?
కొంచెం షార్ట్గా ఉంటుంది ఈ వీడియో. ఈ ముగ్గుల కోసమే. ఇది ఎప్పుడు పెడతానో కూడా నాకు తెలియదు. ఇది కొంచెం నేనే పాపము సింపుల్గా వేయని చెప్పి, ఎందుకంటే మేము చర్చికి వెళ్ళాలి, టైం లేదు ఆ పక్క. ఇప్పటికే పాపం ఎప్పటి నుంచి
నేను వేరేది అనుకున్నా వేరేది అనుకున్నా కానీ అది వద్దు అని చెప్పాడు. సరేలే ఒకటి పెద్ద దేశాను కాబట్టి ఒకటి చిన్న దేశాను, సరిపోద్దులే అని చెప్పి.
నాకైతే ఇది భలే నచ్చింది ఈ ముగ్గు, భలే ఉంది అసలు. ఈ రోజుల్లో కూడా ముగ్గులేంది అనుకోకాకండి, మాకు బాగా సెంటిమెంట్ ముగ్గులు అనేవి. క్రిస్మస్కి వేయాల్సింది అని ఆ రోజు వర్షం పడింది, దానివల్ల ఇలా, అందుకే జనవరి ఫస్ట్ వేసింది. ఈ ముగ్గు ఎలా ఉందో మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మొత్తం అయిపోయిన తర్వాత ఇంకోసారి చూపిస్తాను ఎలా వచ్చిందో చూడండి. అదిగోండి ఆడ హ్యాపీ న్యూ ఇయర్, చూసారా? హ్యాపీ న్యూ ఇయర్ అని రాసింది ఆడ. ఇది చూడండి, స్మైలీ అంట, happy new year
Happy new year two thousand twenty five January first welcome.
welcome అంటే వచ్చేసేయండి. ఎంత బాగా రాసిందో చూసాడు, ఆ ముగ్గులో కలిసిపోయినాయి అన్ని. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది మాత్రం సరిగ్గా ఉంది,
అదే కదా మెయిన్, అందుకనే దాన్ని మాత్రం పెద్దది గీసాను.
బాగా ఉంది అసలు. మొత్తానికి అవుట్లుక్ చూడండి, హ్యాపీ న్యూ ఇయర్, చి sorry happy new year two thousand twenty five. చూసారా, మా మమ్మీ కలర్స్ వేసింది. మా మమ్మీ వేసింది మీకు అర్థమైపోతుంది. ఇది ఇదిగోండి, అది మా మమ్మీ వేసింది, అది కూడా మా మమ్మీ వేసింది, అది మా అక్క వేసింది. చూడండి ఎంత వేరియేషన్ ఉందో. ఓకేనా? ఇదంతా జనవరి ఫస్ట్ అని చెప్పి మా పాప రాసింది, మళ్ళీ రాసింది కదా.
ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కానీ చాలా వరకు వేస్తారు ముగ్గులు అనేది, అంతరించిపోతున్నాయి. కానీ ఖచ్చితంగా ఒక సగం మంది అయితే ఖచ్చితంగా వేసుకుంటారు, ఓకేనా? వాళ్ళు వేసి ఇప్పుడే లోపలికి వెళ్ళారు. ఇదైతే మా అమ్మకంట అది బాగా నచ్చిందంట. ఇది ఇదేమంటుందంటే ఇది కొంచెం బాగాలేదు, అది బాగుంది అంటుంది. ఎవరైనా ఆలోచించండి, ఇది బాగుందంట, ఇది కొంచెం బాగాలేదంట. అది నేనేం చెప్పానంటే మా అమ్మకి, మమ్మీ ఇది వేసింది అక్కే, ఇది వేసింది అక్కే, అది వేరే వాళ్ళు వేసింటే బాధపడాలి, రెండు బాగున్నాయని చెప్పా. ఇంకోటి వచ్చి ఈ సైడ్లో వేయాలంట, దానికోసం అడుగుతా ఉంది మా అక్కని. మా అమ్మ మా అమ్మ మా అక్క అడుగుతుంది మా అమ్మని, కానీ మా అమ్మ అసలు వద్దుమా బాగుంది అని చెప్పింది ఇట్లానే. ఓకేనా? ఈ ముగ్గు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.